Hello family members, welcome to Maruthi Jewellers. New stock finger rings అయితే తీసుకొచ్చిన ఫ్రెండ్స్. ఇది అన్బాక్సింగ్ వీడియో. అన్ని కొత్త కలెక్షన్ వచ్చినాయి, ఫుల్ స్టాకు. చూడండి, ఇవన్నీ ఉంగరాలే. ఇవన్నీ సైజులు రాసి పెట్టిన. ఇందులో కూడా ఇంకా కొత్త కలెక్షన్ వచ్చినాయి. స్టాక్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మస్తు కలెక్షన్ వచ్చినాయి. షాప్కి వచ్చి చూస్తే చాలా మోడల్స్ చూపిస్తాం ఫ్రెండ్స్. ఎక్కువ వరకు అయితే షాప్కు రావడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు. ఫుల్ స్టాక్ అయితే వచ్చినాయి. వంకులు కూడా చాలా స్టాక్ వచ్చినాయి ఫ్రెండ్స్. కళ్యాణ పొంకులు ఇవి, నవరత్న జెంట్స్ ఫింగర్ రింగ్స్ ఇవి, పగడము ఇవి, ముత్యము ఇవి కూడా వంకులు ఫ్రెండ్స్. మోడల్ అనమాట, గోల్డ్ మోడల్లో ఉన్నాయి. ఇవి కూడా ఫింగర్ రింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది.